హలో మేడమ్ మీకు ఏమైనా అవసరం అయితే నా వెనకాలే రాకండి ఫోన్ చేయండి మీ నంబర్ రూమ్ బోర్డు మీద రాసింది నేను కూడా ఇంకా సెటిల్ అవ్వలేదు మీ రూమ్ కి నా రూమ్ కి రా నీకు స్వర్గం చూపిస్తాను రసగుల్లా నువ్వు నాతో సెటిల్ అయిపో సింగిల్ కాట్ డబుల్ ఫిల్ నువ్వు వాడివే

వెనక్కి వెనక్కిమూ చూస్తున్నావు ఇక్కడ ముందు చూడు తన నెంబర్కే ఫోన్ చేస్తున్నాడు నా నెంబర్కి ఎప్పుడు చేస్తాడు హలో హలో మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ లెగ్ పీసు హ్యాండ్ పీస్ ఎక్సెట్రా ఎక్సెట్రా అన్ని రెడీనా ఫోన్ చేస్తున్నా నువ్వే నువ్వెక్కో ఏం కావాలన్నా కాల్ చేసి అడగమని నాగే నా సిమ్ కూడా ఫ్రీ నువ్వే దిగులు పడకు నన్ను నీ పక్కనే ఉంచుకో నువ్వు నాకు హాట్ గా వాక్ చేస్తే చాలు నేను నీకు స్పైసీ కుక్ చేసి పెడతాను నువ్వు కుకింగ్ చేస్తే నేను బాత్రూమ్ లో కూర్చోవాలి తప్పకరా అయ్యో వదిలితే నేను రేప్ చేసేసి లావు నావే నన్ను మీరు మీ రూమ్ లకు వెళ్ళి సెటిల్ అవ్వండి సరేనా వెళ్ళండి సరేనే వస్తున్నా എന്ത മുല്ലോ കേടു